వివి ఏముంటది అనుకుంటున్నావు అందులో?
Audio Jungle. Audio Jungle.
Hi అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? ఆల్రెడీ టైటిల్ చూసి వచ్చి ఉంటారు కదా. ఇదిగోండి మా చిట్టి ఎంత సంబరపడిపోతుందో. చిన్నపిల్లలకి మనము మామూలు గిఫ్ట్స్ ఇస్తేనే, ఎక్కడికైనా వెళ్ళేసి ఏదైనా తెస్తేనే ఎంతో హ్యాపీ అయిపోతారు కదా. ఇంకా వాళ్ళకి నచ్చింది ఇస్తే ఇంకా సంబరం అంబరాన్ని అంటుతుంది అనమాట. అలా ఉంది ఇప్పుడు పరిస్థితి. మా చిట్టి అయితే ఇదిగోండి.
వివి ఏముంటది అనుకుంటున్నావు అందులో?
దాని
ఎందుకు అంత ఎక్సైట్? జారు బిల్లు లేదు, నేను డబ్బాలు ఆర్డర్ చేసుకున్నా వివి.
కాదు,
కాదు, డబ్బాలు. ఓపెన్ చేయి.
అసలు ఆ ప్యాకింగ్లో ఏముందో తెలియదు ఫస్ట్, కానీ ఆ ప్యాకింగ్ ఇప్పుడంత వరకు ఆగలేదనమాట. మామూలుగా ఇంటికి ఏదైనా కొరియర్ పెట్టినా ఏదైనా ఆర్డర్ పెట్టినా కూడాను నాకేనా నాకేనా అని చంపేస్తుంది, తీసినంత వరకు అప్పుడు.
పెద్దనాన్న కొన్నారు thank you చెప్పు.
అలాంటిది చూస్తే ఇంత పెద్ద ప్యాక్ ఉంది.
ఫోన్ చేసి నమ్ముతావా?
ఆ సైడ్ పెట్టాము, అప్పటికి లాక్కొని వచ్చేసింది శుభ్రంగాను.
చెప్పు ఫస్ట్, చెప్పు, ఫోన్ చేసి చెప్పు.
చింపిందా కుదరలేదు అనమాట. నా నోరైతే జారిపోయింది. దానికి సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి వాళ్ళ నాన్న చూశారు. నేను గబుక్కుని చెప్పేసాను జార్బెల్ ఉంది అనేసి. జార్బెల్ అంటే గొప్ప ఇష్టం అనమాట చిట్టికి. ఇంకా చూడండి అసలు ఆగలేదు చూసారా. ఇంకా అది రాకపోయినా దాన్ని పట్టి పట్టి పికాయిస్తుంది. జార్బిల్ అయితే అది పెద్దనాన్న గిఫ్ట్ హ్యాంపర్ అండి. పెద్దనాన్న పెద్దమ్మ కొన్నారు పిల్లలకి ఇష్టం అని చెప్పేసి. ఇందులో మనకి 5 పార్ట్స్ వస్తాయి. 5 పార్ట్స్లో మనం అరేంజ్ చేసుకోవాలి. లాకింగ్ సిస్టమ్ ఉంటుంది. వీడియో మొత్తం మీరు చూసినట్లుంటే మీకు కరెక్ట్గా అర్థమవుతుంది ఎలా ఫిట్ చేయాలంటే. ఒకవేళ మీరు తీసుకున్నా చేసినా కూడా ఫిట్టింగ్ అనేది కొంచెం ఇబ్బంది అయినా వీడియో చూసారంటే మీకు అర్థమైపోతుంది ఎలా చేయాలనేది. చాలా ఈజీగా ఉంటుంది. మా చిట్టు అయితే ఆ జార్బిల్ స్టార్ట్ ఓపెన్ చేసి పెట్టిన తర్వాత ఫుల్గా ఆ రూమ్కి ఈ రూమ్కి తీసుకెళ్ళి మరి ఒక్కొక్కరికి చూపించి మరి జారిందనమాట.
స్మైల్ చెప్పు ఫస్ట్. Thank you చెప్పు అందరికి. అటు సైడ్ చూసి చెప్పు.
లాస్ట్కి చెదగొట్టుకుంది ఆ కొత్త.
Thank you very much అని చెప్పు. శుభ్రంగా నిల్చొని చెప్పాలి. అటు చూసి చెప్పు.
అలాగ ఎత్తకూడదు తీ.
అలాగే ఎత్తుకోండి. నీకే తెచ్చారు.
ఎవరు తెచ్చారు స్మైలీ?
ఎవరు తెచ్చారు? నీకు పెట్టిన వచ్చా ఇవి?
అటువైపు వెళ్ళు స్మైల్.
రా, అరేంజ్ చేద్దామా జార్బిల్ల? ఎలాగ అరేంజ్ చేద్దాం? స్క్రూలు ఉన్నాయి దీనికి. డైరెక్ట్ పెట్టినవే.
అందులో
అంతేనా జార్బిల్లు? 1 2 3 4 5 పార్ట్స్ మొత్తం.
తీసుకొని రా.
పెద్దది కిందని పెట్టి
స్మైలీ తీసుకొని రా.
దీనికి పెట్టు ఫస్ట్. ఎలాగున్నావంటే చెత్తబండి పట్టుకుని వస్తే ట్రాలీ అలా పట్టుకుని వస్తున్నా. నువ్వు ఆ కన్నంలో నుంచి చూడు, కనిపిస్తున్నానా లేదా? ఓకే, ఇంకొకటి పెడితే అయిపోయినట్లే.
ఇది చూసారా, ఇక్కడ లాక్ చేసుకోవాలి. లాక్ చేసుకుంటే మనకి అది స్కిప్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇంకా సెకండ్ వన్, అది 2 స్టెప్స్ ఉన్నాయి కదా, పెద్ద స్టెప్ అనేది కిందకి పెట్టుకోవాలి, ఇంకా చిన్న స్టెప్ అనేది పైకి పెట్టుకుంటే అది స్లాంట్గా అలా వస్తుంది అనమాట రెండు వైపులు.
చూడు సెకండ్ వన్ ఇది అయిపోయింది, స్లిప్ అయిపోయింది. లెగ్నన్నా వీడియోలో రావటం లేదు. సైడ్ నాన్న పక్క నిల్చోయాలి.
అది మనం కొంచెం అడ్జస్ట్ చేసుకుంటే లాక్ కిందకి వెళ్ళిపోతుంది. ఇంకా ఏమాత్రం
అటు సైడ్ ఇక్కడ చిన్న చిన్న హోల్స్ ఏంటి ఇలా ఇచ్చాడు.
ఇక స్మైలీ
Jivi is going to first అది ఎక్కేసి పెద్దనాన్న పెద్దమ్మ thank you అనాలి. అలా కూర్చో, ఫస్ట్ కూర్చో.
అక్కడి నుంచి వెళ్ళగాని వెళ్ళగాని.
కెమెరాకి చూపించు.
బాగుందా?
నచ్చిందా నీకు? దొడ్డకి thank you చెప్పలేదు. ప్రామిస్ కాదు ఇవి. Thank you పెద్దొడ్డ అని చెప్పాలి.
ఇక్కడ నుంచి నుంచని సబ్స్క్రైబ్ ప్లీజ్ అని,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి నన్ను. అలా చూడు, అటు చూసి చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరి ఆగు. స్లాంట్కి పెట్టి ఒకసారి లుక్, స్లాంట్గా ఎక్కుతున్నట్లు దిగుతున్నట్లు తెలుస్తుంది.
ఇదండి జార్బిల్ ఫిట్టింగ్, అది మీకు అర్థమై ఉంటుంది.
నచ్చిందా నీకు?
మా చిట్టి అయితే ఇంకా ఆగలేదు, ఫుల్గా రోజంతా జారుకునే ఉంది.
అక్కడ తలగడ పెట్టుకుంటే కొత్త చేతి.
దాని మీద బో కూడా తిన్నదనమాట కూర్చొని, దాని మీద కూర్చొని రాసుకుంటున్నాను కూడా ఉంది. రూమ్ రూమ్ తిప్పింది అనమాట, నానా రకాలుగా కింద నుంచి పైకి, పై నుంచి కిందకి వాడేసింది శుభ్రంగాను. Thank you అండి, thank you for viewing. ఇలా.
తీసుకుందామా? ఎవరికన్నా చెప్పు, ఇవి ఎవరికన్నా చెప్పు మాకు.